kathaamaalikaకు స్వాగతం. ఇవాల్టి మన కథ ఉత్తమ పుత్రుడు. చైనా దేశంలో ఒక పురాతన పట్టణం ఉండేది. ఆ పట్టణంలో హ్యూయన్ అనే ఒక ధనికుడు ఉండేవాడు. వాడు చాలా దుర్మార్గుడు. ఎవరిపైన అయినా వాడికి కోపం వచ్చిందంటే వాళ్ళ పని పట్టించాడన్నమాటే. డబ్బున్నవాడు కాబట్టి తన మనుషులను ఉసిగొలిపి తన కోపానికి గురైన వాళ్లను హింసించేవాడు. కొందరిని హత్య కూడా చేయించేవాడు. ఆ పట్టణంలోనే వాంగ్ అనే పేదవాడొకడు ఉండేవాడు. పేదవాడైనప్పటికీ వాంగ్ చాలా ధైర్యవంతుడు. హ్యూయన్ చేస్తున్న అక్రమాలను చూసి సహించలేక వాడు రాజు దగ్గరికి వెళ్ళి హ్యూయన్ను మందలించమని ప్రార్థించాడు. రాజు వాంగ్ మాట పట్టించుకోలేదు. ఆ ధనికుడి పట్ల పగ కొద్దీ అలా ఫిర్యాదు చేస్తున్నాడని అపోహపడ్డాడే కాని నిజమేమిటో తెలుసుకోవడానికి రాజు ప్రయత్నించలేదు. పైగా ఇటువంటి చాడీలు చెప్పావంటే శిక్షిస్తాను అని వాంగ్ను హెచ్చరించాడు. పేద కోపం పెదవికి చేటు అన్నట్టయింది వాంగ్ పని. ఇక చేసేది లేక అతడు ఇంటికి తిరిగి వస్తుండగా అయ్యో అమ్మో అన్న కేకలు వినిపించాయి. వాంగ్ అక్కడికి వెళ్లి చూస్తే హ్యూయన్ ఒక వృద్ధురాల్ని కొరడాతో కొడుతున్నాడు. వాడు పళ్ళు బిగించి 24, 25 అని దెబ్బలను లెక్క పెడుతూ కొట్టడం చూసేసరికి వాంగ్ పట్టరాని కోపావేశంతో అక్కడ పడి ఉన్న ఒక గుణపం తీసుకొని హ్యూయన్ గుండెలో ఒక్క పోటు పొడిచాడు. హ్యూయన్ కింద పడి విలవిలా తన్నుకుని ప్రాణాలు వదిలాడు. కోపంతో అంత పని చేశాడే తప్ప ఆ కోపం చల్లారడంతో వాంగ్ తను చేసిన పనికి పశ్చాత్తాపపడ్డాడు. అక్కడి నుంచి మళ్లీ తిన్నగా రాజు దగ్గరికి వెళ్ళి, ప్రభు, నేను హ్యూయన్ను చంపేశాను, నాకు తగిన శిక్ష విధించండి అన్నాడు. ఒక ధనికుణ్ణి ఎందుకు కొరగాని ఒక పేదవాడు హత్య చేయడమా? నీకు మరణదండన విధిస్తున్నాను అన్నాడు రాజు ఆగ్రహంతో. మరణదండన నెరవేరడానికి 2 రోజుల ముందు వాంగ్ స్నేహితులు మరికొందరు పెద్దలు రాజును దర్శించి, ప్రభు, వాంగ్ చాలా మంచివాడు. చనిపోయిన హ్యూయన్ పరమ దుర్మార్గుడు. హ్యూయన్ చేసిన అత్యాచారాన్ని చూసి సహించలేక వాంగ్ ఆ పని చేశాడే తప్ప మరొక కారణం కాదు. కాబట్టి కరుణించి అతన్ని క్షమించి వదిలిపెట్టండి అని మొరపెట్టుకున్నారు. కాని రాజు చలించలేదు. వచ్చిన వాళ్ళు ఇక చేసేది లేక మౌనంగా బయలుదేరబోయారు. అప్పుడు 14 ఏళ్ల కుర్రవాడొకడు రాజు ముందు సాష్టాంగపడి, ప్రభు, వాంగ్ ప్రాణాలకు బదులు నా ప్రాణాలు తీయించండి అన్నాడు. ఆ మాటలు విని రాజు అమితాశ్చర్యంతో, ఎవరు నువ్వు అని అడిగాడు.
ప్రభు, నేను వాంగ్ కొడుకును. మా తల్లికి మేము నలుగురు కొడుకులం. నేను పెద్దవాణ్ణి. నేను పోయినా మా అమ్మకు ఇంకా ముగ్గురు కొడుకులు మిగులుతారు. కనుక ఆమెకు అంత కష్టముండదు. మా నాన్న లేకపోతే మాత్రం కుటుంబం జరగటమే కష్టమవుతుంది అన్నాడు కుర్రవాడు. ఈ మాటలు వినేసరికి రాజుకు మరింత ఆశ్చర్యం వేసి, ఒరే, నిన్ను మీ అమ్మ పంపిందా లేక నువ్వే వచ్చావా అని అడిగాడు. అందుకు కుర్రవాడు, ప్రభు, నేను మా తల్లికి చెప్పకుండానే వచ్చాను. ఎందుకంటే మా నాన్న బతకటం ఆమెకు సంతోషమే. అయినా కొడుకును పోగొట్టుకోవడానికి ఏ తల్లి మాత్రం ఇష్టపడుతుంది? కాలం గడిచే కొద్దీ నెమ్మదిగా మనసు ఎలాగో కుదుట పడుతుందనే ధైర్యంతోనే నేనే ఇలా వచ్చేశాను అన్నాడు. ఆ కుర్రవాడి మాటలకు రాజు హృదయం ద్రవించింది. నీ ప్రార్థన నేను మన్నిస్తున్నాను అన్నాడు. కుర్రవాడు అమితానందంతో రాజుకు మళ్ళీ ఒక్కసారి సాష్టాంగ నమస్కారం చేసి, ప్రభు, నేను ధన్యుణ్ణి, తమకెంతో కృతజ్ఞుణ్ణి. ఎల్లుండి వరకు ఆగడం దేనికి? ఇప్పుడే మా నాన్నను చెర నుంచి విడుదల చేయించి ఆయన స్థానంలో నన్ను ఉరి తీయించండి అన్నాడు. రాజు ఆనంద బాష్పాలు రాలుస్తూ, నీ ప్రార్థన మన్నిస్తున్నాను అనటంలో నీ తండ్రికి బదులు నీ ప్రాణాలు తీయిస్తానని కాదు. నీ వంటి ఉత్తమ పుత్రుడు చిరాయువుగా వర్ధిల్లాలి కాని అలాంటి దుర్మరణానికి గురి కాకూడదు. నీ వంటి ఉత్తముణ్ణి కన్న నీ తండ్రి వాంగు కూడా ఉత్తముడే కాబట్టి శిక్షార్హుడు కాడు. దుర్మార్గుడు అయిన హ్యూయన్ను నీ తండ్రి రూపంలో ఆ భగవంతుడే శిక్షించాడు అని చెప్పి తండ్రిని ఖైదు నుంచి విడిపించాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని కథలకై మా kathaamaalika ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.